నా స్లోగన్స్ ఇవ్వండి, స్లోగన్స్ ఇవ్వండి.
కాదు ఇది అమ్మా చెవు పెట్టుకోము అట్లా మైక్ చెవు పెట్టుకో ఇది రాకుండా హిందీ నేను దాసాను ఆన్ చేస్తాను.
ఉండి ఆయన సెట్ చేసుకుంటున్నాడు వారని పాసులా.
Okay, right.
ఈరోజు గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగల గెలుపే NDA గెలుపుగా ఆయన ఆదేశాలు ఇచ్చినందున దాని ప్రకారం మేము పల్లె పల్లెకు, గ్రామ గ్రామాలకు, ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంచి దాదాపుగా తప్పకుండా మనము మరి NDA గెలిస్తేనే మన పార్లమెంట్ లో చట్టం చేసుకునేదానికి అవుతుంది, అప్పుడైతేనే షెడ్యూల్ కులాల వర్గీకరణ అవుతుంది అనే ఉద్దేశంతోనే మేము గట్టిగా ప్రచారం చేశాము. ఆయన ఆదేశాలు తూచా తప్పకుండా ప్రచారం చేసి ఈరోజు NDA గెలుపుకు బాటలు వేశాం. దాంట్లో భాగంగానే మేము ఈరోజు మాదిగల గెలుపే NDA గెలుపుగా భావించి మరి ఆయన పటానికి, అదేవిధంగా NDA కూటమి నాయకులకు నరేంద్ర మోడీ గారు అయితేనే, చంద్రబాబు నాయుడు గారు అయితేనే, పవన్ కళ్యాణ్ గారు అయితేనే మరి పెద్ద ఎత్తున మందకృష్ణ మాదిగ గారి ఫోటోకు పాలాభిషేకం చేసి నివాళులు అర్పించడం జరిగింది. పాలాభిషేకం జరిగింది. బాణసంచా కూడా కాల్చి సంతోషం వ్యక్తం చేస్తాను తప్పకుండా. దీంట్లోన పాత్రికేయ మిత్రులు, ప్రధానంగా ప్రింట్ మీడియా వాళ్ళు బాగా సహకరించారు. వాళ్ళకు పదే పదే ఒకటికి రెండు సార్లు, పది సార్లు మీకు శిరస్సు వంచి మరి నమస్కరిస్తున్నాను. మీ సహకారం ఎప్పటికీ మరవలేనిది. తప్పకుండా మీకు చెప్పిన మన పని మనం చేసుకునే స్థాయిలో ఇప్పుడు మనకు పనులు జరుగుతాయి అవుతాయి. ఇకపోతే ఉమ్మడి జిల్లాకు సంబంధించి కానీ మరి అనంతపురం జిల్లాకు సంబంధించింది కానీ నలభై ఏడు సర్వే నెంబర్ పైన మరి ధర్మారం సర్వేతోన మనకి సర్వే చేసి ఇచ్చేదానికి మరి అడ్మినిస్ట్రేషన్ ఒప్పుకుంది. ఒకసారి కొత్త కలెక్టర్ వచ్చిన తర్వాత ఆ పని మొదలు పెడతాం. ఇకపోతే అనంతపురం జిల్లాలో ఉన్నత విద్యాలయాల్లోన మరి ఈ రాజకీయ నాయకుల ఫోటోలు ఉండకూడదు అనే దానికి మేము కూడా వ్యతిరేకిస్తాం. అందుకని ఉన్నత విద్యాలయాల్లో ఉండే రాజకీయ నాయకుల ఫోటో తొలగించాలని చెప్పని, మరి అదేవిధంగా రాజకీయ నాయకులకు ఉన్నత విద్యాలయాల్లో పేర్లు పెడితే ఉండాల, అవి తీసేసేది పడగొట్టేది అట్లాంటివి చేయొద్దు. మరి మేము కూడా ఎంఎస్ఎఫ్ వాళ్ళకి మరి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండో విషయము, మరి మా మా కులస్తుడు, మావాడు, ముప్పై ఏళ్ళుగా మాతో పాటు పనిచేసిన వ్యక్తి, మరి స్కియార్డ్ని ఒక స్థాయిలో నిలబెట్టిన రిజిస్ట్రార్ లక్ష్మయ్య గారు, రిజిస్ట్రార్ లక్ష్మయ్య గారు అప్పటి కలెక్టర్ ఆదేశాల మేరకు, వీరపాండ్యన్ ఆదేశాల మేరకు స్కియార్డ్కి సొంత డబ్బులు పెట్టి దాదాపుగా రెండు సంవత్సరాలు స్కియార్డ్లో మా పిల్లలకు మరి ట్రైనింగ్, అదేవిధంగా మరి విద్యా బోధన కల్పించిన వ్యక్తి మరి లక్ష్మయ్య రిజిస్ట్రార్ ప్రస్తుతము. ఆయన పైన నిన్న కొంతమంది విద్యార్థులు మరి ఏదో చెడాబడా మాట్లాడినట్టు తెలిసింది. ఆ విధంగా మాట్లాడొద్దండి అని దయచేసి విద్యార్థులకు విజ్ఞప్తి చేస్తున్నాం. లక్ష్మయ్య గారి జోలికి రావద్దు, ఆయన ఏమనద్దు, మంచి వ్యక్తి కాబట్టి మేము సపోర్ట్ చేస్తున్నాం, మద్దతు ఇస్తున్నాం. ఈ క్రమంలో ఈ క్రమంలో ఒకటి ఉన్నత విద్యాలయాల్లోన రాజకీయ నాయకుల ఫోటో బొమ్మలు తీసేయాలనేది, ఉన్నత విద్యాలయాల్లో రాజకీయ నాయకుల పేర్లు ఉంటే అవి తీసేయద్దు అనేది ఒకటి. రెండోది వచ్చి రిజిస్ట్రార్ లక్ష్మయ్య జోలికి పోవద్దు, మరి ఎవరు కానీ ప్రతి ఒక్కరు విజ్ఞప్తి చేస్తున్నాము. మూడో విషయం, ఇకపోతే మూడో విషయం, ఈరోజు అనంతపురం జిల్లాలోనే ఎగ్జిక్యూటివ్ సమావేశం ఏర్పాటు చేశాము. జూలై ఏడో తేదీన, అంటే రేపు నెల ఏడో తేదీన ముప్పై సంవత్సరాలు అవుతుంది MRPS పుట్టి. దాన్ని దాంట్లో భాగంగానే ఈరోజు మేము జిల్లాలోన ఎగ్జిక్యూటివ్ ఏర్పాటు చేశాం లిటిల్ ఫ్లవర్ స్కూల్లో. దాంట్లోనే మనం ఏం మాట్లాడాలి, ముప్పై తేదీ వరంగల్లో ఉంది, మరి ఏ విధంగా పోవాలి, డ్రెస్ కోడ్ పాటించాలి, మరి ఏ విధంగా మనం గ్యాదర్ చేయాలనే విషయం ఈరోజు ఎగ్జిక్యూటివ్ సమావేశం లిటిల్ ఫ్లవర్ స్కూల్లో ఉంది. ఆ మీటింగ్ కూడా ఇది అయిపోతేనే మేము అక్కడికి వెళ్తున్నాం. మరి మేము పిలిచిన వెంటనే మీరు వచ్చిన దానికి, మా కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున మీరు విజయవంతం చేసిన దానికి, మరి ప్రింట్ మీడియా అయితేనే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రత్యేకంగా ఎలక్ట్రానిక్ మీడియా వారికి MRPS మరియు అనుబంధ సంఘాల విభాగాల కమిటీ వారు మీకు సామాజిక ఉద్యమ అంశాలు అందిస్తున్నాం. జై భీమ్, జై మాదిగా.